bangladesh రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. 17 ఏళ్ల తర్వాత మాజీ ప్రధాని ఖలీదా జియా కుమారుడు tariquerahman ఢాకా చేరుకున్నారు. ఇక bangladesh అశాంతి మధ్య లండన్ నుండి tariquerahman ఢాకాకు వచ్చారు. ఢాకా ఎయిర్పోర్ట్లో తారిఖ్ రెహమాన్కు ఘన స్వాగతం పలికారు. ఖలీదా జియా మద్దతుదారులు 1,00,000 మంది ఢాకా ఎయిర్పోర్ట్కు వచ్చారు. ఇక ఫేస్బుక్లో మద్దతుదారులకు తారిఖ్ ధన్యవాదాలు తెలియజేశారు. తన పెంపుడు పిల్లి జీబును తారిఖ్ ఢాకాకు తీసుకువచ్చారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా నేషనల్ బ్యూరో చీఫ్ కళా సిద్ధంగా ఉన్నారు. కళా, చెప్పండి, bangladesh లో జరుగుతున్నటువంటి అల్లర్ల సమయంలో తారిఖ్ రావడం ఏ విధంగా చూడొచ్చు? ప్రస్తుతం అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి?
bangladesh లో దాదాపు మనము ఏదైతే హది హత్య అనంతరం జరుగుతున్నటువంటి పరిణామాలు దాదాపు ఈ రోజు చాలా కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అంశమే. దాదాపు 17 సంవత్సరాల తర్వాత ఖలీద్ జియా కుమారుడు తిరిగి లండన్ నుంచి bangladesh కు రావడం అన్నది చాలా కీలకమైనటువంటి అప్డేట్. అయితే ముఖ్యంగా 17 సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా bangladesh ఢాకాలో అడుగు పెట్టాడు. అయితే బిఎన్పి పార్టీ ఇప్పుడు ఏదైతే మనకు ఫిబ్రవరి 12వ తేదీన ఏదైతే ఎన్నికలు జరగబోతున్నాయో అందులో ప్రధాన అభ్యర్థిగా ఈ ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయబోతున్నారు. అయితే ముఖ్యంగా ఇక్కడ మనకు ఖలీజియా తన అనారోగ్యంతో బాధపడుతున్నారు. దాదాపు గత కొన్ని రోజుల నుంచి కూడా ఇప్పటికే ఆమె హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఆమె వయసు రీత్యా కూడా దాదాపు 80 సంవత్సరాలు. కానీ గత 17 సంవత్సరాల క్రితము అప్పుడు ఉండేటటువంటి ఏదైతే ప్రభుత్వము లో ఉండేటటువంటి పలు కేసుల నేపథ్యంలో ఖలీజియా కుమారుడు లండన్ కు అంటే వెళ్ళడము, అక్కడే స్థిరపడ్డము, తర్వాత ఎలాంటి సంబంధాలు లేకుండా ఉండడము అన్నది ఒక పార్ట్. అయితే ఏదైతే ఇక్కడ ఖలీజియా తర్వాత ప్రస్తుతము ఆమె అనారోగ్య పరిస్థితులు ఒకటి, తర్వాత bangladesh లో అశాంతిగా ఉండేటటువంటి నిరసనలతో హోరెత్తుతున్నటువంటి దేశము ఒకటి, ఇక్కడ ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో బిఎన్పి పార్టీ గత కొన్ని రోజుల నుంచి కూడా చాలా కీలకమైనటువంటి సమావేశాలను కూడా నిర్వహించింది. దాదాపు ఢాకాలో అడుగు పెట్టగానే దాదాపు 1 లక్ష మందికి పైగా కూడా కార్యకర్తలు, బిఎన్పి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు ఆయనకు స్వాగతం చెప్పారు. అంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికలు దాదాపు bangladesh ఎన్నికల్లో ఎలాంటి పోటీ లేకుండా ఇప్పటికే ఏదైతే అవామీ లీగ్ పార్టీని కూడా బైకాట్ చేయడం, బహిష్కరణ గురి చేశారు. దీనికి సంబంధించినటువంటిది కీలకమైనటువంటి అప్డేట్ కూడా దాదాపు వారం రోజుల క్రితం కూడా ఏదైతే ఎన్నికల నోటిఫికేషన్ అనౌన్స్మెంట్ చేసిన రోజే చెప్పడం జరిగింది. అయితే అప్పటి నుంచి కూడా ఎవరు దీనికి ప్రధానంగా అభ్యర్థి అంటే పోటీగా ఏది కూడా లేకుండా అది ఇప్పుడు ఈ రోజు రెహమాన్ రాక అన్నది మాత్రం ఖచ్చితంగా రేపు ఏదైతే ఎన్నికలు జరగబోతున్నాయో ఆ ఎన్నికల్లో ప్రధానమైనటువంటి ప్రత్యర్థి లేకపోవడము ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో మాదే విజయం అంటూ కూడా ఈ రోజు ఏదైతే జన సమూహము దాదాపు 1 లక్ష కాదు, దాదాపు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా 2 లక్షల పైగా దాదాపు ఒక 4 కిలోమీటర్ల మేర కూడా మొత్తం అంతా కూడా జన సమూహంతో ఆయనకు స్వాగతం చెప్పారు. అంటే రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి రిజల్ట్ వస్తుంది అన్నది మాత్రము చెప్పకనే ఈ జన సమూహాన్ని చూసి చెప్పొచ్చు అంటూ కూడా అటు బిఎన్పి పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు సోషల్ మీడియాని హోరెత్తిస్తున్నటువంటిది ఒకవైపు. అయితే 17 సంవత్సరాల తర్వాత రాకతో ఆయనకు చాలా కట్టుదిట్టమైనటువంటి
రైట్ కళ, ఇన్నేళ్ల తర్వాత రెహమాన్ సంబంధించి కూడా ఢాకా చేరుకున్నారు కదా, ఈ రాక ద్వారా రాజకీయంగా ఏమైనా మార్పు జరిగే అవకాశం ఏమైనా ఉందనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో bangladesh లో ఉండేటటువంటి ప్రభుత్వం ఒక స్థిరమైనటువంటి నిర్ణయాలు తీసుకోకపోవడము, ఆ తర్వాత ఏదైతే ఖలీద్ జియాకు సంబంధించినటువంటి అనారోగ్య రీత్యా పార్టీ పగ్గాలు చేపట్టడము, అటు అవామీ లీగ్ షేక్ హసీనాకు సంబంధించినటువంటి భారత్ వెళ్లిపోవడము, ఇక్కడ ప్రధానంగా పార్టీ ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే దిశగా ఏ పార్టీ కూడా లేనటువంటి సమయంలో, ఈ అశాంతిగా ఉండేటటువంటి సమయంలో ఈయన ఎంట్రీ అనడము ఖచ్చితంగా రేపు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రభుత్వాన్ని bangladesh ని శాంతియుతంగా తీసుకెళ్లాలన్న దిశతో ఈ రోజు ఏదైతే ఆయన స్వాగత సత్కారాలు అనుకోవచ్చు, రేపు జరగబోయేటటువంటి ఎన్నికల్లో ప్రధాన అభ్యర్థిగా కూడా పార్టిసిపేట్ చేయడం అన్నది ఒకటి.
అంటే దేశ బహిష్కరణలో ఉన్నటువంటి ఒక వ్యక్తి, దేశ బహిష్కరణలో ఉన్నటువంటి ఒక వ్యక్తి మళ్ళీ ఢాకాకు రావడం అనేది రాజకీయాల్లో మార్పు కోసమే అన్నట్టుగా ఊహాగానాలు వస్తున్నాయి.
అయితే
ఇది ఎంతవరకు వాస్తవం అంటారు?
ఖచ్చితంగా ఇది ఎందుకనంటే ఇప్పుడు మనము రెండు కంపేర్ చేసుకోవచ్చు. ఒకటి అవామీ లీగ్ కు సంబంధించినటువంటి షేక్ హసీనా భారత్ లో ఆమె తలదాచుకుంటున్నారు. 17 సంవత్సరాల క్రితం ఖలీద్ జియా కుమారుడు లండన్ లో తలదాచుకున్నారు. ఓకే, 17 సంవత్సరాల తర్వాత వచ్చేసేసి ఇప్పుడు మరి పొలిటికల్ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు కుమారుడు. అయితే రేపు అంతా కూడా పరిస్థితులు చక్కబడిన తర్వాత కూడా షేక్ హసీనా కూడా పొలిటికల్ గా కూడా ఎంట్రీ, అంటే పొలిటికల్ గా ఆమె చాలా అంటే ఉన్నటువంటి ఒక పొలిటికల్ లీడరు, పార్టీ అధ్యక్షురాలు. అయితే మరి ఈ ఎన్నికల్లో కూడా ముందు ముందు కూడా ఆమె కూడా రాబోతారు. అయితే ముఖ్యంగా ఇక్కడ చెప్పేటటువంటిది మెయిన్ పాయింట్ ఈ రోజు ఏదైతే ఆయన ఎంట్రీతో మాత్రం bangladesh రాజకీయాల్లో పెను మార్పులు మాత్రం ఖచ్చితంగా ఉండబోతున్నాయి. కొంతమంది ఈయన రాకను స్వాగతిస్తున్నారు, కొంతమంది ఈయనకు అంత అంటే 17 సంవత్సరాలు దూరంగా దేశానికి దూరంగా ఉన్నారు కాబట్టి ఈయన చేసేటటువంటి ఏదైతే ఎన్నికల్లో వాగ్దానాలు అనుకోవచ్చు, చేపట్టబోయేటటువంటి ప్రభుత్వం తీసుకునేటటువంటి ఒకవేళ కొత్త ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈయన కీలకంగా వ్యవహరించేటటువంటి తీరుపై కూడా కొన్ని
రైట్ కళ, ఒక విధంగా చూసుకున్నట్టయితే దేశ బహిష్కరణ చెందినటువంటి ఒక వ్యక్తి న్యాయ వ్యవస్థ సంబంధించి ఒక సర్టన్గా చెప్పాలంటే దానికి సంబంధించి ఒక పర్మిషన్ లేకుండా రావడం ఏదైనా దీనికి ఏదైనా మార్పు రాబోయే అవకాశం ఏమైనా కనిపించండి అనుకోవచ్చా?
ఖచ్చితంగా, ఎందుకంటే దీనికి సంబంధించినటువంటిది ఏదైతే యూనస్ ప్రభుత్వానికి ఈయనకు అంటే దాదాపు యూకేలో ఒక సమావేశం మనం విజువల్ చూస్తున్నాం. ఏదైతే యూనస్ ప్రభుత్వము ఇక్కడ ఖలీజియా సంబంధించినటువంటి మద్దతుతోటే ఆయన ఇన్ని రోజులు తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి bangladesh లో ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వ్యక్తి దాదాపు గత కొన్ని నెలల క్రితం ఎప్పుడైతే ఆయన తాత్కాలికంగా ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి అయ్యాడో అప్పుడు మొట్టమొదటిసారిగా కలిసినటువంటి వ్యక్తిని కూడా తారిక్ రెహమాన్ ని యూకేలో కలిశాడు. అక్కడ ఆయన బ్లెస్సింగ్స్ తోటే ఈయన ఇక్కడ పగ్గాలు చేపట్టారు. ఆయన వస్తున్నారు ఇక్కడికి వచ్చి మరి తన పార్టీకి సంబంధించినటువంటి పగ్గాలు చేపడుతున్నారు అన్నటువంటిది ఖచ్చితంగా చాలా క్లియర్ గా న్యాయపరమైనటువంటిది అనుకోవచ్చు. ఏదైతే ఎంట్రీ అంటే దేశంలో ఎంట్రీ ఇవ్వబోతున్నటువంటి సమయంలో కూడా చేయాల్సినటువంటి ఏదైతే ఫార్మాలిటీస్ అనుకోవచ్చు, విదేశీ సంబంధాలు అనుకోవచ్చు, అన్నిటినీ కూడా సలహా సూచనలతోటి దాదాపు ఒక వారం రోజుల క్రితం కూడా ఒక ప్రత్యేకంగా కార్యకర్తలతోటి జూమ్ మీటింగ్ పెట్టి ఎప్పటికప్పుడు కూడా కార్యకర్తలతోటి సోషల్ మీడియా వేదికగా కూడా ఎప్పుడు యాక్టివ్ గా ఉన్నటువంటి తారిక్ రెహమాన్ రాగానే మొట్టమొదటిగా కార్యకర్తలకు కృతజ్ఞతలు చెప్తున్నాను అంటూ తన తల్లి ఏదైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో మొట్టమొదట తన తల్లిని చూడ్డానికి వెళ్తున్నాడు. దాదాపు 17 సంవత్సరాల తర్వాత ఇక్కడికి bangladesh కి తిరిగి వస్తున్నాడు అంటే ఆయన చేయాల్సినటువంటి పనులు అనుకోవచ్చు, ఆయన వెళ్ళిపోవడానికి గల రీజన్స్ ని కూడా ఖచ్చితంగా వాటి మీద కూడా ఫోకస్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. షేక్ హసీనా భారత్ లో తలదాచుకోవడం అన్నది కూడా దీనిపై కూడా ఒకవేళ ప్రభుత్వంలో రానున్నటువంటి ఎలక్షన్స్ లో కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే కూడా దీనిపై కూడా ఖచ్చితంగా అంటే భారత్ తో ఏదైతే ద్వైత సంబంధాలు విదేశీ సంబంధాలకు ఏవైతే ఉందో bangladesh, దీనిపై కూడా కొంత ఇంపాక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఈ రోజు 17 సంవత్సరాల తర్వాత bangladesh లో అడుగు పెట్టినటువంటి తారిక్ రెహమాన్ కి ఘనమైన స్వాగతం చెప్తూ కొన్ని లక్షల మంది రోడ్ల మీద ఆయనకి స్వాగతం చెప్పినటువంటిది హోరెత్తుతున్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సిచ్యువేషన్ అని చెప్పవచ్చు.
రైట్, thank you కళా.